నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు Thanneeru Srinivasulu. A P zero one news మీరు సబ్స్క్రైబ్ చేయండి. వివరాల్లోనికి వెళ్తే గుత్తి ప్రభుత్వ ఆసుపత్రికి నిన్నటి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి తురకపల్లె గ్రామ సమీపంలో రైల్వే ట్రాక్పై పడినటువంటి గోపాల్ అనేటువంటి వ్యక్తి శవాన్ని రైల్వే పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఆ సందర్భంలో విధి నిర్వహణలో ఉన్నటువంటి వైద్యులు పోస్టుమార్టం చేయాల్సి ఉంది. సాయంత్రం నాలుగు గంటలకు సంబంధిత పిఎం కోసం రైల్వే పోలీసులు తమ రికార్డులను డాక్టర్ వెంకటరమణకు సమర్పించారు. కానీ ఐదు గంటలు సమయం దాటిన తర్వాత నేను చేయనని చెప్పి డాక్టర్ వెంకటరమణ చెప్పడంతో మరి బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈరోజు ఉదయం పన్నెండు గంటల తర్వాత పోస్ట్ మార్టాన్ని మరో మహిళా డాక్టరు నిర్వహించారు. అంతకుముందు వైద్యాధికారి ఎల్లప్పు కూడా తననే నేనే పోస్ట్ మార్టం చేస్తానన్నా కానీ డాక్టర్ వెంకటరమణ నిరాకరించినట్లు తెలిసింది. ఈ విషయాన్ని సంబంధిత బాధితులు తెలుగుదేశం పార్టీ నాయకుల దృష్టికి తీసుకువెళ్ళినా కానీ వారు ఫోన్ చేసినా వెంకటరమణ డాక్టర్ ఫోన్ ఎత్తలేకుండా సమాధానం సరిగా చెప్పనందుకు బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం వెంటనే మరి వైద్యాధికారి సూచన మేరకు మరో మరో డాక్టర్ మహిళా డాక్టరు పన్నెండు గంటల పైన పోస్ట్ మార్టం నిర్వహించారు. అయితే మరి డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా తాము ఇబ్బందులకు లోనైనామని చెప్పి బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. పూర్వాపరాలు ఇలా ఉన్నాయి. గుత్తి మండలం అబ్బేదొడ్డి గ్రామానికి చెందిన గోపాల్ అనేటువంటి వ్యక్తి గత ఐదు రోజుల క్రితం తన యొక్క భార్యను రోకలి బండతో కొట్టినట్లు సమాచారం. ఆ సందర్భంలో ఆమె స్పృహ తప్పి పడిపోవడంతో రక్తగాయాలైనటువంటి ఆమెను బంధువులు కర్నూలు ప్రభుత్వ గుత్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ఆపై అనంతపురం కర్నూలు ఆసుపత్రికి తరలించారు. ఆమె ప్రస్తుతం ప్రైవేటు ఆసుపత్రిలో కర్నూలులో చికిత్స పొందుతుంది. ఈ విషయంలో భాగంగా నిన్నటి సాయంత్రం నాలుగు గంటలకు మరి కుమారులను పిలిపించి రైల్వే పోలీసులు రికార్డు చేసుకుని శవాన్ని పోస్ట్ మార్టం గదిలో ఉంచారు. అయినా అధికారుల అంటే డాక్టర్ల నిర్లక్ష్యంతో ఈరోజు పన్నెండు గంటల పైగా మరి పోస్ట్ మార్టం జరిగింది. ఇలా డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల తాము ఇబ్బందులు గురయ్యామని ఈ మేరకు డాక్టర్ వెంకటరమణ ఫిర్యాదు చేసినట్లు బాధితులు వెల్లడించారు.